ఐదు వందల పైచిలుకు చిత్రాల్లో నటించిన ప్రముఖ కమెడియన్ Venu Madhav ఒకప్పుడు ఊపిరి తీసుకోలేనంత బిజీ బిజీగా కొనసాగిన ఆయనకి కొంతకాలంగా బ్యాడ్ టైం నడుస్తోంది. పెద్దగా ఆఫర్లు రావడం లేదు. అమావాస్యకి పౌర్ణమికి అన్నట్టుగా అప్పుడొక సినిమా ఇప్పుడొక సినిమా చేస్తూ నేనున్నానని ఉనికిని చాటుకుంటున్నాడు. ఇదంతా ఒకెత్తైతే ఆయన చనిపోయాడనే వార్తలు మరొకెత్తు. కొన్ని ఛానళ్లు Venu Madhav అనారోగ్యంతో మృతి చెందాడని ప్రచారం చేశాయి. దానిపై పెద్ద వివాదమే చెలరేగింది. గవర్నర్ని, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిని కలిసి ఫిర్యాదు కూడా చేశాడు Venu Madhav. ఏవో ఒకటి రెండు ఛానళ్లు చేసిన దానికి Venu Madhav గవర్నర్ని కలవడం టూ మచ్ అని, ప్రచారం కోసమే అలా చేస్తున్నాడని కొంతమంది జనాలు మాట్లాడుకున్నారు. కానీ ఆయన మాత్రం ఇప్పుడు నాకు ప్రచారం ఎందుకు, ఆల్రెడీ నేను ఒక సెలబ్రిటీని కదా అంటూ ఆ వార్తల్ని తోసిపుచ్చాడు. ఇటీవల ఓ ప్రముఖ పత్రికకి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో Venu Madhav చెప్పిన పలు విషయాలు టూ మచ్ అన్నట్లుగానే ఉన్నాయి. మీకు ఆఫర్లు రాకపోవడానికి కారణమేంటి అన్న ప్రశ్నకి ఆయన బదులిస్తూ డబుల్ మీనింగ్ తో కూడిన డైలాగులు, పాత్రలు తీసుకొస్తుండడంతోనే నేను కావాలని తగ్గించుకున్నాను అని చెప్పుకొచ్చాడు. ఒకటి రెండు సినిమాల్లోనూ ఒకరిద్దరు దర్శకులతో అలా డబుల్ మీనింగ్ సంభాషణలతో రావచ్చు, కానీ మరీ అందరూ అవే తెస్తారా? నాకు ఆఫర్లు రావడం లేదని చెప్పలేక Venu Madhav ఏదో అలా మాట్లాడేస్తున్నాడని చెవులు కొరుక్కుంటున్నారు జనాలు. అసలు గుండెందుకు చేయించుకున్నారు అని అడిగితే చిరంజీవి, బాలకృష్ణ నూట యాభై వందవ సినిమాలు విజయవంతం కావాలని మొక్కుకుంటూ గుండు చేయించుకున్నానని చెప్పుకొచ్చాడు. Venu Madhav చెప్పిన ఇలాంటి ఆన్సర్లు చదివిన వాళ్ళంతా అవాకవుతున్నారు. తెలుగులో డజన్కు పైగా సినిమాలు చేసిన రింగుల జుత్తు పిల్ల తాప్సీ ఆ తర్వాత ఇక్కడ కనిపించలేదు. ఎంత హాట్ హాట్ గా కిక్కిచ్చినా కూడా తెలుగు హీరోలు ఆమెను తీసుకోకపోవడం, తెలుగు దర్శకులు ఆమెకు బ్రేక్ ఇవ్వలేకపోవడంతో ఈ సెక్సీ ముంబై చెక్కేసింది. ఇప్పుడు అందరి కళ్ళు తాప్సీ సంపాదనపైనే. ఎందుకంటే అమ్మడు ముంబైకు మకా మార్చేశాక చాలా మారిపోయింది. సొంతంగా బీఎండబ్ల్యూ కారు కొనుక్కుంది. ఒక వెడ్డింగ్ ప్లానింగ్ కంపెనీ పెట్టింది. మొన్న మధ్య ఒక లేడీ బాక్సర్ కు ఒలింపిక్స్ కు వెళ్ళటానికి ఆర్థిక సహాయం చేసింది. ఆ తర్వాత కూడా అలాంటి సేవా కార్యక్రమాలు చాలానే చేస్తోంది.